ఫ్రెండ్స్, కథ చెప్తాను వింటారా? అనగనగా ఒక ఊరిలో ఒక గురువు దగ్గర విద్య నేర్చుకోవడానికి ఇద్దరు శిష్యులు చేరుతారు. అందులో ఒక శిష్యుడు మంచతను. గురువు చెప్పినట్లు వినడం, తను గురువుకు కావాల్సిన సేవ చేసుకుంటూ ఉండేవాడు. ఇంకొక శిష్యుడు మాత్రం అతివినయం ప్రదర్శించడం, అవసరానికి మించిన సేవ చేయడం చేస్తుండేవాడు. అలా తను గురువు దగ్గరకు వచ్చి అతివినయం ప్రదర్శించినప్పుడల్లా గురువు కూడా మెచ్చుకోవడం ఇలా చేస్తుండేవాడు. ఈ దొంగ శిష్యుడు మంచి శిష్యుణ్ణి ఎక్కిరిస్తూ ఉంటాడు. నీకు గురువుగారికి ఎట్లా దగ్గర అవ్వాలో తెలియదు, సో నువ్వు గురువు దగ్గర నుంచి ఏం పొందలేవు, నువ్వు ఎప్పటికీ ఇలానే ఉండిపోతావు అని చెప్పి. ఆ మాటలు విని గురువుగారు తనని మెచ్చుకున్నప్పుడల్లా చూడడము ఇవన్నీ చూసి మంచి శిష్యుడు కొంచెం బాధపడతాడు కూడా. గురువుగారు తనని మెచ్చుకుంటున్నాడు, నన్ను మెచ్చుకోవట్లేదు అని చెప్పి. ఇలా కొంతకాలం గడుస్తుంది, విద్యాకాలం పూర్తవుతుంది. అప్పుడు గురువు ఇద్దరికీ ఒక పరీక్ష పెట్టాలనుకుంటాడు. ఇద్దరిని పిలుస్తాడు. వచ్చి గురువుగారు ఏం చెప్తారో విందాం అనుకుంటాడు. ఆ దొంగ శిష్యుడు ఖచ్చితంగా ఈ పరీక్షలో నేనే గెలుస్తాను అని చెప్పి ఒక అహంకారంతో ఉంటాడు. అప్పుడు ఫస్ట్ ఒక నిండు సంచి, బరువైన సంచి, ఆ సంచి నిండా అన్నం తిండి ఉంటుంది. ఆ బరువైన సంచిని మంచి శిష్యుడికి ఇచ్చి అప్పుడు మంచి శిష్యునితో ఏమంటాడంటే, ఈ అన్నం సంచిని తీసుకొని 3 కిలోమీటర్లు వెళ్ళి తిరిగి రావాలి.
3 కిలోమీటర్లు.
దారిలో ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఆకలి అని అడిగినప్పుడు వాళ్ళకి ఈ అన్నం పెట్టాలి అని చెప్తాడు. అలా తిరిగి వచ్చిన తర్వాత ఆ సంచిలో ఏదైతే మిగులుతుందో అది మొత్తం నీకే అని చెప్తాడు. ఆ మంచి శిష్యుడు కూడా సరే అని చెప్పి గురువుగారు ఏదిస్తే అదే ప్రసాదం అనుకొని సరే అని చెప్తాడు. దొంగ శిష్యుని దగ్గరకు వచ్చి ఏం చెప్తాడు? ఖాళీ సంచి ఇస్తాడు. ఖాళీ సంచి ఇచ్చి, నువ్వు కూడా 3 కిలోమీటర్లు వెళ్ళి రావాలి. కాకపోతే దారిలో నీకు కొన్ని బంగారు రాళ్ళు కనిపిస్తాయి. నేను మీకు నేర్పించిన విద్య వల్ల మామూలు రాళ్ళు, బంగారు రాళ్ళు ఏవి అని మీరు గుర్తుపట్టగలుగుతారు. బంగారాలు కనిపించంగానే అవన్నీ నువ్వు ఈ సంచిలో వేసుకొని రావాలి అని చెప్తాడు. అది వినంగానే దొంగ శిష్యుడు చాలా ఆనందపడి, గురువుగారు నాకు బంగారం ఇస్తున్నారు అని చెప్పి ఎంత బంగారం దొరికితే అంత బంగారం ఈ సంచి నిండా తెచ్చుకోవాలి అని చెప్పి చాలా సంతోషపడతాడు. మంచి శిష్యుడేమో కొంచెం బాధపడతాడు. కానీ పర్వాలేదు, గురువుగారు ఏదిస్తే అదే ప్రసాదం అనుకొని ఇద్దరు స్టార్ట్ అవుతారు. అలా వాళ్ళ ప్రయాణం మొదలు పెట్టంగానే కొంచెం దూరం వెళ్ళంగానే దొంగ శిష్యుడికి కొన్ని చిన్న చిన్న బంగారాలు కనిపిస్తాయి. వెంటనే వెళ్ళి అవన్నీ ఏర్పించుకొని సంచిలోకి వేసుకుంటాడు. అలా కొంచెం దూరం వెళ్తారు. 1 కిలోమీటర్ అవుతుంది, 2 కిలోమీటర్లు అవుతుంది. కానీ మంచి శిష్యుడికి జనాలైతే ఎవ్వరు కనిపించరు.
ఆ సంచేమో చాలా బరువు ఉంటది. మోయలేకపోతుంటాడు. చేతులు నొప్పి, వీపు నొప్పి. కానీ గురువుగారు చెప్పింది చేయాలి అని చెప్పి నడుస్తూనే ఉంటారు. ఇంకొంచెం దూరం వెళ్ళంగానే ఈ దొంగ శిష్యుడికి ఇంకా చాలా బంగారాలు కనిపిస్తాయి. అవన్నీ సంతోషంతోటి, ఆహా! నాకు బంగారాలు దొరుకుతున్నాయి. గురువుగారి దగ్గరికి విద్య మాత్రమే నేర్చుకుందామని వస్తే బంగారం కూడా ఇచ్చి పంపుతున్నారని చెప్పి సంతోషంతోటి దొరికిన బంగారాన్నంతా సంచిలో వేసుకొని వెళ్తూ ఉంటారు. అలా 3 కిలోమీటర్లు అయిపోతాయి. 3 కిలోమీటర్లు అయిపోయినాక మళ్ళా తిరిగి గురువుగారి దగ్గరికి వెళ్ళాలి కదా! సో, తిరిగి స్టార్ట్ అయితారు. తిరిగి స్టార్ట్ అవ్వంగానే కొంచెం దూరం వెళ్ళంగానే మంచి శిష్యుడికి ఒకతను మంచి శిష్యుని దగ్గరకొస్తాడు. ఒకతనొచ్చి, "అయ్యా! నాకు కొంచెం ఆకలైతుంది. తినడానికి ఏమన్నా ఉంటే పెడతావా?" అని అడుగుతాడు. వెంటనే కొంచెం ఊపిరి పీల్చుకొని మంచి శిష్యుడు ఖచ్చితంగా పెడతాను అని చెప్పి తన దగ్గరున్న అన్నాన్ని అతనికి పెడతాడు. పెట్టంగానే తను కడుపు నిండా తిని, "నువ్వు దేవుడు నిన్ను చల్లగా చూడాలి" అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. మంచి శిష్యుడు గురువు గారి దగ్గరికి మళ్ళీ నడక స్టార్ట్ చేస్తాడు. ఈ దొంగ శిష్యుడు కొంచెం మళ్ళా వెళ్తుండగా కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు కనబడతాయి. ఆహ్, ఇంత పెద్ద బంగారు రాళ్ళని చెప్పి అవన్నీ మళ్ళా సంచిలో వేసుకుంటూ ఉంటాడు. అలా మళ్ళా ఒక 2 కిలోమీటర్లు అయిపోతది. గురువుగారికి దగ్గరలోకొస్తూ ఉంటారు. దగ్గరలోకొస్తూ ఉండంగా మంచి శిష్యుడికి ఈసారి ఏమైతది, చాలామంది జనాలు కనిపిస్తారు. అందరూ వచ్చి ఆకలని అడుగుతారు. వెంటనే తను కూడా ఏం చేస్తాడు, తన దగ్గరున్న అన్నమంతా పెడతాడు. అందరూ సంతోషంగా తిని తన దగ్గరకొచ్చి నువ్వు చాలా బాగుండాలి, దేవుడు నిన్ను చల్లగా చూడాలని చెప్పి అందరూ ఆశీర్వదిస్తారు. తను కూడా చాలా సంతోషపడతాడు. ఇంతమందికి నేను అన్నం పెట్టగలిగాను అని చెప్పి తన దగ్గరున్న ప్రసాదం మొత్తం నాకు లేకపోయినా సరే పెట్టేయాలని చెప్పి పెట్టేస్తాడు. ఈ దొంగ శిష్యుడికి ఏమైతూ ఉంటది, ఇంకొంచెం దూరం వెళ్ళంగానే చాలా పెద్ద బంగారాలు కనిపిస్తాయి. గురువుగారు చెప్పారు కదా! కనిపించిన బంగారాలన్నీ సంచిలో వేసుకురావాలని చెప్పి. సో, ఆ బంగారాలన్నీ వేసుకుంటూ ఉంటాడు. చాలా పెద్ద బంగారాలు కనిపించేసరికి అవి వేయంగానే సంచి బరువెక్కువైపోతది. తనింకా మోయలేడు. తీసుకెళ్దామని ప్రయత్నిస్తాడు. తనకెట్లైనా బంగారం తీసుకెళ్లాలన్న ఆశ చాలా ఉంది. కానీ బరువు ఎక్కువయ్యేసరికి తను ఎత్తలేడు. ఇంకేం చేస్తాడు? ఏం చేసేది లేక ఆ సంచిలో ఉన్న బంగారాలు అక్కడ వదిలేసి గురువుగారి దగ్గరికొస్తారు. ఇద్దరు గురువుగారి దగ్గరికి చేరుకుంటారు. గురువు ఇద్దరిని చూసి, చెప్పండి ఇద్దరు ఏం తీసుకొచ్చారు అని ఎంతెంత తీసుకొచ్చారు? ఏం తీసుకొచ్చారు అని అడుగుతాడు. అప్పుడు మంచి శిష్యుడు, లేదు గురువుగారు, నా దగ్గరున్న ప్రసాదం మొత్తం దారిలో కనిపించిన వాళ్ళందరికీ పంచేశాను. ఖాళీ సంచితో వచ్చాను అని చెప్తాడు. దొంగ శిష్యుని అడుగుతాడు. నువ్వెంత బంగారం తీసుకొచ్చావు అని చెప్పి. లేదు గురువుగారు, మీరు చెప్పినట్టే బంగారాలైతే కనిపించాయి. కానీ అవి నేను మోయలేకపోయాను. ఆ బరువు నా వల్ల కాదు. సో, అక్కడే వదిలేసి వచ్చేసాను. ఖాళీ సంచి తీసుకొచ్చాను అని చెప్తాడు. అప్పుడు గురువు నవ్వి ఇద్దరిని అడుగుతాడు. సో, ఇప్పుడు ఈ పరీక్షలో ఇద్దరు ఏం నేర్చుకున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరి దగ్గర ఖాళీ సంచులే ఉంటాయి.
ఏం తెలీదు. గురువుగారిని అడుగుతారు, మీరే చెప్పండి మాకేం అర్థం కావట్లేదు అని చెప్పి. ఓకే. అప్పుడు గురువుగారు ఇద్దరిని చూసి ఏం చెప్తాడంటే, మనం చేసే పనిలో శ్రద్ధ భక్తి ఉండాలి. అతివినయం జీవితంలో ఎప్పటికీ పనికిరాదు. రెండవది, తొందరగా సంతోషపడద్దు, తొందరగా బాధపడద్దు. బంగారం దొరికింది కదా అని చెప్పి సంతోషపడద్దు, బరువు ఎక్కువైంది కదా అని చెప్పి బాధపడద్దు. మూడవది, ఇప్పుడు మీరు వెళ్ళి వచ్చింది ఒక జీవితకాలం. వెళ్ళింది సగం జీవితం, తిరిగి వచ్చింది మిగతా సగం. దుఃఖం అవని సంతోషం అవని ఏది కూడా జీవితకాలం ఉండదు. ఇప్పుడున్న పరిస్థితి జీవితాంతం ఉంటుంది అనుకోవడం తప్పు. ఇవాళ సంతోషంగా ఉంటే ఎప్పటికీ సంతోషంగా ఉంటామని, ఇవాళ బాధలో ఉంటే ఎప్పటికీ బాధలో ఉంటామని అనుకోవద్దు. ఇది సత్యం. సో ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇక్కడ చూస్తే ఇద్దరు శిష్యులు కూడా ఖాళీ సంచితోటే వచ్చారు. కానీ చెడ్డతను స్వార్థంతో నాకు బంగారం దొరికితే నేను గొప్పోడిని అయిపోతాను అనుకున్నాడు. కానీ డిసప్పాయింట్ అయ్యి నిరాశతోటి తిరిగి వచ్చాడు. అదే మంచి శిష్యుడు గురువుగారు చెప్పింది తూచా తప్పకుండా పాటించాలని చెప్పి సంచి ఎంత బరువు అయినా సరే కింద పెట్టకుండా ఆకలి అన్న వారికి కడుపు నింపాడు. అలా 10 మంది ఆశీర్వాదం పొందాడు. చాలా సంతోషంతో తిరిగి వచ్చాడు. సో స్వార్థం వల్ల ఎప్పటికైనా ఒంటరిగా మిగిలిపోతారు. అదే మంచితనం ఉంటే 10 మంది ఆశీస్సులతోటి ఎప్పటికైనా గొప్పోళ్ళు అవుతారు. So that's all for today guys. Thanks for watching. It's your channel Tales for Life.